Hello friends, welcome to our channel Lucky and Mom's kitchen. So ఈరోజు అయితే నేను మీ ముందుకి రెండు వంటకాలు ఒకేసారి తీసుకొచ్చేసాను. అదేంటంటే అనగనగా శనగలు అంట, గడగడ గోంగూర అంట. ఏం లేదండి, మన శనగలు ఉంటాయి కదా, వాటితోటి చేసినటువంటి వంట అన్నమాట. ఫస్ట్ అయితే ఒక సిక్స్ అవర్స్ వరకు కూడా దాన్ని నేను బాగా నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకుని రుబ్బుకున్నాను. ఎలాగంటే కచ్చా పచ్చాగా రుబ్బుకున్నాను అనమాట. రుబ్బేటప్పుడు అందులో మనము కొంచెం పచ్చిమిర్చి, అదేవిధంగా అల్లం కూడా వేసుకున్నానండి. వేసుకొని రుబ్బుకున్నాను. రుబ్బుకున్న తర్వాత ఆ బ్యాటర్లో కొంచెం ఆనియన్, కొత్తిమీర, జీలకర్ర వేసేసి కొంచెం సోడా, వంట సోడా వేసేసి బాగా కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా మనకి వడలు తయారయ్యాయి. ఒక పక్క ఏం చేస్తున్నా అంటే గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి ఏంటి అంటే ఇప్పుడు గోంగూర కల కలగూర కంప అంటారు కదండి, అట్లాంటిది అనమాట గోంగూర. ఆ తర్వాత ఏంటి అని అంటే గోంగూరలో మనం పచ్చిమిర్చి, ఒక రెండు టొమాటోలు, అదేవిధంగా ఆనియన్ వేసేసి బాగా మరగపెట్టుకోవాలన్నమాట. కొన్ని వాటర్ పోసుకొని ఇదిగోండి ఈ విధంగా మరగపెట్టుకోవాలి. మరి ఒక పక్క మా బాబు అడుగుతున్నాడంట, మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు అని అంటే, సో చూడు నేను నీకోసం ఏమేం చేస్తున్నాను అని స్పెషల్ చూపించేస్తున్నాను. అది ఏంటి అని అంటే ఒక పక్క వడలు చేస్తున్నాను, ఒక పక్క గోంగూర పచ్చడి, సో అదే రోజు ఆఫ్టర్నూన్ చేసుకున్నటువంటి చికెన్ కూడా ఉంది. ఇన్ని వెరైటీస్ చూసాక పిల్లలు ఆగుతారా? ఆగరు. కాబట్టి వెంటనే ఆకలి మమ్మీ అనేసాడు. అనంగలే వెంటనే నేనేం చేశాను, గోంగూర పచ్చడి తాలింపేసేసాను. ఏం లేదండి, గోంగూర మరొకసారి చెప్తున్నాను, అందులో ఏంటంటే పచ్చిమిర్చి, టొమాటో, కొంచెం జీలకర్ర వేసేసుకొని, కొన్ని పసుపు, ఉప్పు వేసుకొని, కొంచెం వాటర్ పోసుకొని బాగా మగ్గనిచ్చుకొని రుబ్బి ఇలాగ తాలింపు వేసేసుకోవాలి. సో ఒక పక్క గోంగూర పచ్చడి, వడలు, అలా విధంగా రైస్, మరి చికెన్ కూడా రెడీ అయిపోయింది. అంతేనండి, మా సండే స్పెషల్ ఇదే అండి. సో మీరేం చేసుకున్నారు సండే స్పెషల్ కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే లైక్ చేయలేదో, సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, షేరింగ్ చేసేసి మరి మన ఛానల్ టూ హండ్రెడ్కి రీచ్లో దగ్గరలో ఉన్నామండి. సో త్వరలో దానికి కావాల్సినటువంటి వీడియో కూడా చేసేస్తాము. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూసారు కదా, వేడి వేడి గోంగూర పచ్చడి అండ్ వడలు రెడీ. ఇంతేనండి, సింపుల్గా చేసుకున్నటువంటి వంటలతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.